రాజాం ప్రైవేట్ హాస్పిటల్ వైద్యులు మూకుమ్మడి సమ్మె. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం పట్టణంలో గల అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో 3 రోజుల పాటు ఓపీలు బంద్ చేస్తామని ప్రకటించిన విషయం అందరికీ విదితమే. రాజాంలో చాలా ఆసుపత్రులు ఓపీల బంద్లో భాగంగా మూసివేశారు. 8 మండలాలకు ప్రధాన కేంద్రమైన రాజాంలో ఓపీ సేవలు నిలిపివేయడంతో చాలామంది రోగులు అవస్థలు పడ్డారని చెప్పుకోవాలి. ఈ విషయమై డాక్టర్లను వివరణ కోరగా ఎవరిని బాధించాలని ఉద్దేశం మాకు లేదని, ఈ నిరసన ద్వారా అయినా ప్రజలకు అసలేం జరిగిందనే విషయం తెలుస్తుందని, సొంత ప్రాంతాల్లో ఉండే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న మాపై ఇటువంటి దుశ్చర్యలు మానుకోవాలని సందేశాన్ని మాత్రమే ఇస్తున్నామని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే కొండ్రు మురళిని ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు నేరుగా కలిసిన వారి యొక్క ఆవేదనను వెళ్లగక్కారు. కొందరు ద్వితీయ శ్రేణి నాయకులు ఎక్కువగా రాజీ పేరుతో వ్యవహారాలు చేస్తున్నారని, ఇటువంటి వ్యవహారాలు మీ దృష్టికి రాకుండా వాళ్ళు జాగ్రత్త పడుతున్నారని గతేడాది కాలంలో జరిగిన సంఘటనలన్నీ వివరించారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే నాయకులందరినీ పిలిపించి మాట్లాడుతానని, గ్రామ సభల్లో ఈ విషయమై నాయకులకు ప్రజలతో చర్చించే విధంగా చర్యలు చేపడతానని, ఇకపై ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు చేపడతామని డాక్టర్లకు భరోసా కల్పించారు. కొండ్రు మురళి చొరవతో ఈ వ్యవహారం ఇంతటితో సద్దుమణిగిందని చెప్పాలి.